ఓం గణేశాయ నమః. భక్తులందరికీ నమస్కారం. వినాయక చవితి వచ్చేసింది. ఈ పవిత్రమైన రోజు మనం మన కుటుంబ సభ్యులతో కలిసి గణపతిని పూజించడానికి సిద్ధమవుదాం. గణపతి పూజకు అవసరమైన అన్ని సామాగ్రి ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. వినాయక చవితి పూజ సామగ్రి: పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు, పువ్వులు, అరటిపండ్లు, తమలపాకులు, వక్కలు, పాలవెల్లి, పాలవెల్లి అలంకరణ కోసం పండ్లు, మొక్కజొన్న కంకులు, ఉమ్మెత్తకాయ, కొబ్బరికాయ, పసుపు, గణపతి నైవేద్యానికి బెల్లం ముక్క, అక్షింతలు, మామిడాకులు, అరటి పలకలు, అరటి ఆకులు, దీప్రాధన కుందులు, దీప్రాధన వత్తులు, ఆవునెయ్యి, నువ్వుల నూనె, దీప్రాధనకు అగర్బత్తీలు, కర్పూరం బిళ్ళలు, అగ్గిపెట్టె, ఆచమనం కోసం పంచపాత్ర, ఉద్ధరిణి, కలసం కోసం చెంబు, నీళ్లు, అవకాశం ఉంటే గంగా జలం, వినాయకుని ఆసనం, పూజ చేసేవారికి ఆసనం, విఘ్నేశ్వరుని ప్రతిమ, వినాయకునికి యజ్ఞోపవీతం, వినాయకునికి వస్త్రం. వినాయకుని పూజ కోసం పత్రి, మాచిపత్రం, బృహతిపత్రం, బిల్వపత్రం, మారేడు దళం, దూర్వారయుగ్మము, గరిక, దత్తూరపత్రం, బదరీపత్రం, రేగు ఆకు, అపామార్గపత్రం, తులసిపత్రం, చూతపత్రం, కరవీరపత్రం, విష్ణుకాంతపత్రం, దాడిమీపత్రం, దేవదారుపత్రం, మరువకపత్రం, సింధువారపత్రం, జాజిపత్రం, గండకీపత్రం, శమీపత్రం, అశ్వత్థపత్రం, అర్జునపత్రం, అర్కపత్రం. మొత్తం 21 రకాల పత్రాలు. పూజ పూర్తి అయిన తర్వాత వినాయకుని 21 లేదా 11 లేదా 9 లేదా 5 మీ శక్తి అనుసారం పిండి వంటలతో, పప్పు కూర, పులుసు, పచ్చడి వంటి అనుపానాలతో మహా నైవేద్యం. చివరగా తాంబూలం, దక్షిణ సమర్పించాలి. వినాయకుని ఆశీర్వాదం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.